నమస్తే మిత్రులారా, ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మనందరికీ ఏముంటుందంటే అన్న DSC ఎప్పుడు వస్తుంది అనేటువంటిది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అనేటువంటిది అయిపోయింది కాబట్టి ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో రావాల్సినటువంటి నోటిఫికేషన్ ఉండే కాబట్టి అసలు మార్చిలో నోటిఫికేషన్ వస్తుందని అనుకుంటున్నాము, కానీ మార్చిలో వస్తుందా రాదా అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. రెండోది ఏంటంటే చాలామంది కోపం రావచ్చు, ఎందుకంటే DSC prepare అవుతున్నటువంటి వాళ్ళకి చాలామందికి ఎందుకంటే జీవితం మొత్తం టెట్టే రాయాలన్నా ఇంకా మాకు DSC అవకాశం ఉండదా, ఇంకా ఎన్నిసార్లు టెట్టు దీని గురించి చెప్పడం వేస్ట్ అనేటువంటిది చాలామంది చెప్తారు, కోపం కూడా వస్తుంది. బట్ ఉన్నటువంటి వాస్తవం ఏందనేటువంటిది, అసలు టెట్ అనేటువంటిది ఏప్రిల్లో ఉంటుందా లేదా అనేటువంటిది. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ప్రకారము ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ అని ఉంది కాబట్టి ఏప్రిల్లో టెట్ అనేటువంటిది ఉంటుందా. ఇంకో విషయం ఆలోచన ఏమొస్తుందంటే, సార్ ఇప్పుడు మీరు చెప్తున్న విధంగా మరి ఈ DSC కంటే ముందు ఈ టెట్ అనేటువంటిది మాకు రాస్తాం కదా, రాస్తే మాకు ఛాన్స్ ఇస్తారా? ఇంకోటి అసలు DSC notification అనేటువంటిది ఇప్పుడు ఇస్తామని చెప్తున్నారు కదా, కానీ ఎప్పుడు ఇవ్వచ్చు? మరి ఇప్పుడు మేము టెట్ క్వాలిఫై కాలేదు, ఈ టెట్ క్వాలిఫై అయితే మాకు DSC రాయడానికి అవకాశం ఉంటుందా? ఈ రెండు విషయాల గురించి క్లియర్ కట్గా మాట్లాడడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే మనకున్నటువంటి పరిచయాల నుంచి, మనకున్నటువంటి అవగాహన గురించి ఒక్కసారి అవన్నీ రివ్యూ చేసిన తర్వాత ఈ వీడియో చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు తప్పకుండా ప్రిపేర్ కాండి. టెట్ కోసము కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి, చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇస్తున్నాను. బట్ జెన్యున్గా ఏం జరుగుతుందనేటువంటి చెప్తున్నాను. చూడండి, 90% జరుగుతుందండి నేను చెప్పేటువంటి, దాదాపు జరగడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మీరు కావాలంటే చూసుకోండి. ఓకే, చాలామంది కోపం రావచ్చు, ఏందన్నా ఇట్లా మాట్లాడుతున్నావు, ఎన్నిసార్లు మేము టెట్ రాయాలని ఇట్లా కోపం రావచ్చు. బట్ ఉన్నటువంటి వాస్తవం ఏంది, జరగబోయేటువంటిది ఏంది అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే, అంటే దాదాపుగా ఇప్పుడు DSC notification ఎప్పుడు అనేటువంటిది మొదటగా ఒకసారి చెప్పడేస్తాం. ఎందుకంటే DSC notification ఇప్పుడు రియాజ్ సార్ నిన్న మాట్లాడినాము, రియాజ్ సార్ తోటి మాట్లాడినప్పుడు రియాజ్ సార్ చెప్పినటువంటి విషయం ఏంటంటే DSC notification అనేటువంటిది ఏప్రిల్లో వస్తుంది, జూన్లో దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది, ఇంకా జూన్ జూలైలో దాదాపుగా దానికి సంబంధించినటువంటి నియామక ప్రక్రియ మొత్తం పూర్తి అవుతుంది అనేటువంటిది వారు చెప్పారు. సార్ ఎందుకు సార్ లేట్ అవుతుంది, ఏంది సార్ అసలు రీజన్ ఏంది సార్ అని అడిగినప్పుడు దీంట్లో వాళ్ళు మొదటగా చెప్పినటువంటిది ఏంటంటే, సార్ ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది రావాల్సి ఉంది, ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది ఫైనల్ కావాలి, అది ఫైనల్ అయిన తర్వాత మాత్రమే నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ రావడానికి ఈ నెలలో మనకు చట్టబద్ధత అనేటువంటిది అసెంబ్లీలో ప్రవేశపెడతాం కాబట్టి ఆ చట్టబద్ధత వచ్చిన తర్వాత నోటిఫికేషన్ గురించి ఆలోచన చేయాల్సి వస్తుంది కాబట్టి ఇది ఒక రీజన్ అని చెప్పారు. రెండో రీజన్ ఏం చెప్పారు, SGT sports కోటాకు సంబంధించినటువంటి 2024లో ఇంకా పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వలేదు కాబట్టి వాళ్ళందరూ కూడా పోస్టింగ్ ఇచ్చిన తర్వాతనే అందులో కూడా వేకెన్సీస్ అనేటువంటి తీసుకోవాలి. కాబట్టి అవన్నీ కూడా కావాలంటే తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఈ రెండు పనులు పూర్తయితే మనకు కావాల్సినటువంటి నోటిఫికేషన్ రావడానికి ఫ్రీ ఉంటుంది. దానికంటే ముందు జరగాల్సినటువంటి పనులు ఇవి ఉన్నాయి కాబట్టి ఏప్రిల్లో నోటిఫికేషన్ రావచ్చు అనేటువంటిది వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు మనకు చూడండి, అంటే వారు చెప్పారని కాదు, వారు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో విద్యావంతులు, తప్పకుండా ప్రభుత్వానికి కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి, వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఆ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అయితే ఏప్రిల్లో నోటిఫికేషన్ అనుకుందాం. మరి ఏప్రిల్లోనే మరి టెట్ ఎగ్జామ్ అనేటువంటిది నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది కదా, జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇచ్చారు కదా, మరి మనకు ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుందా? 100% వస్తుంది. టెట్ తోటి వాళ్ళకు కలగాల్సినటువంటి ఇబ్బందులు ఏవి లేవు కాబట్టి ఓన్లీ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కాబట్టి దీనిపైన ఎవరు అభ్యంతరం కూడా తెలపరు కాబట్టి ఇంకా మనం అడగకుండా వాళ్ళు టెట్ వేసేస్తారు. ఎందుకంటే ప్రభుత్వానికి కూడా కావాల్సినంత వస్తుంది కాబట్టి తప్పకుండా టెట్ ఎగ్జామ్ అయితే మనకు ఏప్రిల్లో వస్తుంది నోటిఫికేషన్. ఇంకా మనకు ఏప్రిల్లో మళ్ళీ DSC notification వస్తే ఒకసారి ఆలోచించండి, ఎలిజిబిలిటీ టెస్ట్ అనేటువంటిది అదే నెలలో వస్తే, DSC అదే నెలలో వస్తే మరి ఏ ఎగ్జామ్ ముందు అయిపోవాలా? టెట్ ఎగ్జామ్ అనేటువంటిది ముందు అయిపోవాలి, తర్వాత DSC అనేటువంటిది ఉంటుంది. కాబట్టి DSCకి ఛాన్స్ రావాలంటే టెట్ క్వాలిఫై కావాలి కాబట్టి ప్రభుత్వం తప్పకుండా టెట్ ఎగ్జామ్ అనేటువంటిది ముందుగా నిర్వహించి తర్వాత DSC అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది నా యొక్క అంచనా ప్రకారము ఏప్రిల్లో నోటిఫికేషన్ రావాలి కాబట్టి ఈ రకమైనటువంటి ఆలోచన నేను చెప్తున్నాను మీకు. ఇంకా చాలామందికి ఫిబ్రవరిలో రావాల్సిన నోటిఫికేషన్ మార్చిలో రావాలి కదా, రావాలి కదా అని అందరికీ ఉందండి మనకు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ సమస్య అనేటువంటిది పూర్తి కావడం లేదు. మనకు ఇప్పుడు చెప్పినటువంటి ఎస్సీ వర్గీకరణ పూర్తి అయ్యింది అనుకోండి, దాదాపు 90% ప్రభుత్వానికి అడగడానికి కొద్దిగా మనకు రైట్స్ ఉంటాయి, అడగడానికి అవకాశం కూడా ఉంటుంది, ప్రతిపక్షాలు కూడా దానిపైన ఫోకస్డ్గా చేయొచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము టెట్ కంపల్సరీ ఉంటుంది, టెట్ తర్వాతనే DSC exam అనేటువంటిది ఉంటుంది. ఈ టెట్ ఎగ్జామ్లో అనేటువంటిది మనకు క్వాలిఫై అయితే DSC ఎగ్జామ్లో ఛాన్స్ ఇస్తారా సార్ అంటే 100% ఇస్తారు. దాని గురించి మీరు వరీ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాబట్టి నేనేం చెప్తున్నా, ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నారో మీరు DSCకే ప్రిపేర్ కాండి. టెట్ ఆల్రెడీ క్వాలిఫై అయినా మంచి మార్క్స్ ఉన్నాయి కాబట్టి 100, 120, 110 వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు మళ్ళీ టెట్కు చదవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు పేపర్ 1 వాళ్ళైతే దాదాపు సేమ్గా ఉంటుంది కాబట్టి మీరైతే కామన్గా 80% సేమ్ ఉంటుంది సిలబస్ కాబట్టి ఏది ప్రిపేర్ అయినా ఒకటే మనకు. కానీ పేపర్ 2 వాళ్ళకే వచ్చినటువంటి సమస్య. ఇంకా మనకు బయాలజికల్ సైన్స్ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, లాంగ్వేజ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మరీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అసలు బయోసైన్స్ వాళ్ళకు మ్యాథ్స్ రాదు. ఆ మ్యాథ్స్ అనేటువంటిది మేము ఏడ చేస్తాం సార్ అని వాళ్ళ బాధ. చూడండి, మ్యాథ్స్ తీసేయాలి సార్ అనేటువంటిది వాళ్ళ బాధ. ఓకే, ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. చూద్దాము, చేద్దాము. తప్పకుండా ఈసారి టెట్ ఎగ్జామ్లో తప్పకుండా అలాంటి ప్రయత్నం అయితే చేయాలి మనము. ఎందుకంటే మన యొక్క కాంటెంటే మేజర్గా 60 మార్క్స్ ఉండడానికి అవకాశం ఉండేటట్టుగా మనమైతే ప్రయత్నం చేయాలి. మీకు ఒక క్లారిటీ ఇవ్వాలనుకున్నాను. ఏమని, టెట్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందా? ఉంటుంది. DSC కంటే ముందే ఎగ్జామ్ ఉంటుందా అంటే ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు టెట్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటే టెట్కు ప్రిపేర్ కాండి, సిన్సియర్గా ప్రిపేర్ కాండి. ఎందుకంటే ఆల్రెడీ గతంలో మనకు తక్కువ మార్కులు వచ్చినాయి, గాయపడ్డాము, ఆ బాధ ఏంటో మనకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. కాబట్టి ఆ రకమైనటువంటి సిచ్యువేషన్ అయితే మనము ఏప్రిల్లో రాబోతున్నది. తప్పకుండా అవకాశం అయితే ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఇంకా మన యొక్క ఛానల్లో టెట్కి సంబంధించినటువంటి 30కి 30 మార్కులు అన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. 30కి 30 మార్కులు, 29, 28, 27. అసలు నేను జీవితంలో 10 మార్కులు కూడా రానటువంటి వాళ్ళు 20 మార్కులు తెచ్చుకున్నాం సార్ మీ వీడియోస్ చూసి అని చెప్పారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. అంటే మీకు ఫ్రీగా అందించాలనే ఉద్దేశంతో అనేక వీడియోస్ ఉన్నాయి, అనేక ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది ఎక్స్ప్లెనేషన్ చేశాను, అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మన ప్లేలిస్ట్లో చూస్తే అవన్నీ కూడా మీకు గ్రామర్ అనేటువంటిది ఉంటుంది, అవన్నీ కూడా మీరు యూజ్ చేసుకోండి. ఇంకా సార్ మాకు యాప్ ఉంటే బాగుంటుందని చాలామంది చెప్పారు కాబట్టి యాప్ కూడా తీసుకొచ్చాను కాబట్టి యాప్లో కూడా ఉంది కాబట్టి అవన్నీ కూడా మీరు వినియోగించుకోండి. అనేక పీడిఎఫ్లు ఉన్నాయి, అవన్నీ కూడా తప్పకుండా వినియోగించుకోండి. ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఎలాంటి టాపిక్స్ ఉన్నా తప్పకుండా నేను టీచ్ చేయడానికి రెడీగా ఉన్నాను. నిరుద్యోగిలోనే ఉద్యోగం అనేటువంటిది దాగి ఉంది. ఆ ఉద్యోగానికి ఒక ఉద్యమంలాగా చదవగలిగితేనే మీరు సాధించగలుగుతారు మిత్రమా. అటువైపు ప్రయాణం ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇప్పుడు మనకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాం. DSC ఏప్రిల్లో అంటున్నారు, మరి టెట్ కూడా ఏప్రిల్లో ఉంటుంది. మరి ఈ రెండిట్లో మొదట జరిగేటువంటిది టెట్, తర్వాత జరిగేటువంటి DSC. ఇంకా కేల్ కథం మనం ఒక ఆలోచనతోటి ఉండాలి. మనకు ఉన్నటువంటి మార్కులను బట్టి మనం DSC prepare అవుతున్నామా, టెట్ ప్రిపేర్ అవుతున్నామా, పేపర్ 2 వాళ్ళు మాత్రమే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మిగతా పీఈటీ వాళ్ళకైతే తప్పకుండా టెట్ లేదు కాబట్టి మీకు ఒకటే ఒకటి ఇంకా మనం ప్రిపేర్ అయితేనే ఉండాలి. కాకపోతే పీఈటీ పోస్టులు కూడా చాలా తక్కువ కాబట్టి పీఈటీ పోస్టులు పెరగడానికి ఉన్నటువంటి మార్గాలు మరొక వీడియోలో తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే తప్పకుండా మన యొక్క ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, Jai Hind.